ఆంధ్రప్రదేశ్లో వరుస ఆరోగ్య సమస్యలు ప్రజల్ని ఆందోళనకు నెడుతున్న వేళ మైలియోడోసిస్ లాంటి సమస్యల తర్వాత ఇప్పుడు మరికొత్త వ్యాధి, అదే స్క్రబ్ టైఫస్. అయితే భయపడాల్సిన అవసరం లేదు. సరైన అవగాహన, ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటే ఈ వ్యాధి నుంచి సులభంగా బయటపడవచ్చు. అసలు ఈ స్క్రబ్ టైఫస్ అంటే ఏమిటి? ఇది ఎలా వస్తుంది? నివారణ, చికిత్సా వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. సాధారణంగా స్క్రబ్ టైఫస్ అనేది ఒక రకమైన పురుగు లేదా కీటకం కాటు వల్ల వస్తుంది. వైద్య నిపుణుల అభిప్రాయం ప్రకారం ఇది జపనీస్ బ్యాక్టీరియా నుంచి సంక్రమిస్తుంది. మరి ఈ కీటకాలు ఎక్కడ ఉంటాయి అంటే ముఖ్యంగా కొండ ప్రాంతాలు, పొదలు, తోటలు, పొలాలు, పచ్చిక ఎక్కువగా ఉండే ప్రదేశాల్లో ఉంటాయి. అంతేకాదు, పశువుల పాకలు లేదా వ్యర్థాలు పోగయ్యే ప్రాంతాల్లో కూడా ఇవి విస్తరిస్తాయి. కీటకం కుట్టిన చోట ఒక నల్లటి మచ్చ ఏర్పడటం దీని ప్రాథమిక లక్షణం. ప్రమాదం విషయానికి వస్తే వ్యాధి సోకిన వెంటనే దాని ప్రభావం మొదలవుతుంది. సాధారణంగా విపరీతమైన కాలిపోయే జ్వరం, చలి, వణుకు, కండరాల నొప్పులు, కీళ్ల నొప్పులు ప్రధానంగా కనిపిస్తాయి. పిల్లలపై ఎక్కువ ప్రభావం చూపే ప్రమాదం ఉంది. వారికి పొత్తి కడుపులో నొప్పితో పాటు వాంతులు అవుతుంటే వెంటనే వైద్య పరీక్షలు చేయించాలి. పెద్దల్లో సమయానికి చికిత్స తీసుకోకపోతే గుండెపోటు, దేహం లోపల రక్తస్రావం లాంటి తీవ్ర సమస్యలు కూడా తలెత్తవచ్చు. మరి దీని నివారణ ఎలా? ముందు జాగ్రత్తలు తీసుకోవటమే ఏకైక మార్గం. బయటకు వెళ్లినప్పుడు పూర్తి చేతులున్న చొక్కాలు, ప్యాంట్లు ధరించడం తప్పనిసరి. తడి నేలలు, పచ్చిక ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో తిరగకుండా ఉండాలి. ఇళ్లలో పాత మంచాలు, పరుపులు, దిండ్లలోకి ఇవి చొరబడే అవకాశం ఉంది. వాటిని శుభ్రం చేయండి. బయటికి వెళ్లి లోపలికి వచ్చినప్పుడు కాళ్ళు, చేతులు శుభ్రంగా కడుక్కోవటం, బట్టలు మార్చుకోవటం చాలా ముఖ్యం. అలాగే దోమతెరలు, కీటక రిపెల్లెంట్స్ వాడటం మంచిది. చికిత్స, వైద్యుల సలహా. ప్రభుత్వ వైద్య నిపుణుల ప్రకారం ఈ వ్యాధికి చికిత్స అందుబాటులో ఉంది. డాక్సీసైక్లిన్, అజిత్రోమైసిన్ వంటి సాధారణ మందులు చికిత్సకు ఉపకరిస్తాయి. అన్నిటికన్నా ముఖ్యం, బాగా ద్రవ పదార్థాలు తీసుకోవడం చాలా అవసరం. లక్షణాలు కనిపించిన వెంటనే వైద్యం తీసుకుంటే ఇది అంత ప్రమాదమైంది కాదని, జీజీహెచ్ వంటి ఆసుపత్రుల్లో దీనికి కావలసిన ఎక్విప్మెంట్ అంతా అందుబాటులో ఉందని వైద్యులు చెబుతున్నారు. స్క్రబ్ టైఫస్ ప్రస్తుతం 26 జిల్లాల్లో గుర్తించినప్పటికీ భయపడాల్సిన అవసరం లేదు. సరైన నివారణ చర్యలు, తక్షణ చికిత్స ద్వారా ఈ వైరస్ను సులభంగా జయించవచ్చు. ఈ సమాచారం మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం DD news Telangana ను ఫాలో అవ్వండి.